Congrats for your debut as the first solo film. Yeah, that's it. Thank you.
So before, like, ఒక్క line.
Okay.
<laughs> Okay.
Sure. వెలుగారునా నిసిపూసిన వెలివేసిన మది వీడునా గుండె కను మూసిన విధి రాసిన కలకాలిపోవు నిజమైన నిను వదలకుమా వదలకుమా బెదురెరుగని బలమా నదివే నువ్వు నదివే నీ మార్పేరా నుండి వినవే నదివే నువ్వు నదివే నీకే నువ్వియాలి విలువే. Thank you.
Thank you so much.
Excuse my throat. Thank you.
No, thank you so much. That was perfect and beautiful. Thank you so much.
Thank you.
You also like a river, like a flow. So మీరు ఇలానే మాకు పాటలు ఇస్తూ ఉండాలి. మేము కూడా మిమ్మల్ని ఎప్పటికీ వదలము, వదలము, వదలము మేము కూడా. So thank you so much.
Thank you.
And.